చూసారా ఎంత బాగా లేసిందో. ఇంకా ఈ గులాబీ మొక్కలకి అన్నిటికీ ఇప్పుడు ఒక మెడిసిన్ ఇచ్చుకుందామండి. అమ్మో ఎంత పెద్ద పురుగు ఉందో, అబ్బో చూసారా, ఇగో కనిపిస్తుందా, చాలా పెద్ద పురుగు ఉంది, గొంగుల పురుగు. సిజర్. చూసారా ఎంత పెద్ద పురుగు ఉందో చూడండి. పారేద్దాం, అటు విసిరేద్దాం. పారిజాతం పువ్వులు చూసారా ఎలా పడుతున్నాయో, చెట్టు నిండా పువ్వులేని. ఇంకటి చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయి చూసారా. ఇలా దులిపామంటే మొత్తం రాలిపోతాయి కిందకి. ఇంకోటి ఇప్పుడు గులాబీ మొక్కలు అన్నిటికీ ఇద్దామండి మెడిసిన్, చూపిస్తాను. ఇంకోటండి డిఏపి, ఇది ఆర్గానిక్, ఇది చూసారు కదా, చాలా బాగా గులాబీలకి పనిచేస్తుందండి. మనం కొంచెం కొంచెం వేసుకుంటే చాలు గులాబీ మొక్కలకి. చుట్టూ వేసుకోవాలి. నర్సరీ వాళ్ళు కూడా ఎక్కువ ఇదే వేస్తారు. మొక్కని బాగా పెద్ద పెద్ద పువ్వులు చిగురు బేగ పెట్టించి పెద్ద పెద్ద పువ్వులు పోయిస్తుంది. గులాబీలే కాదు, ఏ మొక్కైనా వేసుకోవచ్చు. చూసారా, ఇది అస్సలు చిగురు ఏమీ లేదు. ఇప్పుడు ఇది వేసామా చాలా బాగా వస్తుంది. మళ్ళీ మీకే ఇవి కూడా అలాగే ఉన్నాయి చూడండి. అన్నిటికీ కొంచెం వేసి వేసుకుందాం, ఎక్కువ వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా డిఏపి ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఏపి వేయడం వల్ల పచ్చగా ఆకులన్నీ పచ్చ పచ్చగా వస్తాయి. నెక్స్ట్ బాగా పువ్వులు కూడా పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయండి. చాలా సింపుల్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.